Welcome to our channel Pullapantula Rammurthy World teacher. Tenth class వరకు చదువెందుకో తెలియదు. ఇంటి దగ్గర వాళ్ళు తిడతారనో మాస్టర్లు కొడతారనో చదువుతారు, అది వేరు పరిస్థితి. ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత మార్కులే మెయిన్. అక్కడ ఇంటర్మీడియట్లో మార్కులే నీ ఫ్యూచర్కి పునాది అవుతుందన్నమాట. ఇంటర్మీడియట్ పేరులోనే ఉంది ఇంటర్మీడియట్. ఈడియట్గా తయారవటానికి ఇంటరే కరెక్ట్, మంచిగా తయారవటానికి కూడా ఇంటరే కరెక్ట్ అవుతుంది. కొన్ని లక్షల రూపాయల వసూలు తల్లిదండ్రులు ఇస్తున్నారు మేనేజ్మెంట్కి కార్పొరేట్లలో ఇంటర్మీడియట్ విద్య కోసం. దాన్ని కొంతమంది పిల్లలు సరిగ్గా ఆలోచించుకోవట్లే, ఎందుకు వస్తున్నాం, ఎందుకు చదువుతున్నాం అనేటువంటిది. సంవత్సరం మొత్తం కూడా చదివినటువంటిది, కష్టపడినటువంటిది మూడు గంటలలోనే స్పష్టం. అటు ఇంటర్మీడియట్లో మీకు మంచి మార్కులు తెచ్చుకోవాలి అంటే ఏ విధంగా అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం మన ఛానల్లో చెప్పుకుంటున్నాం. ప్రతి సబ్జెక్టుకు కూడా టైం టేబుల్ వేసుకోండి. ఉదయం తెల్లవారుజామునే నాలుగింటికే లేవడం అలవాటు చేసుకోండి. ఈ ఒక్క నెల జనవరి ఇంకా అయిపోయినట్లే, ఫిబ్రవరి ఒక్క నెలే, మార్చి ఫస్ట్ నుండి పబ్లిక్ ఎగ్జామ్స్. కాబట్టి ఈ సబ్జెక్టు ఈ గంట, ఈ సబ్జెక్ట్ ఈ గంట అని టైం టేబుల్ వేసుకొని ఇన్ని పేజీలని కేటాయించుకొని ఒకసారి చదువుతూ ఉన్నట్లయితే మార్కులు అవే వస్తాయి. మీరేం చేస్తున్నారు, ఒకసారి నేర్చుకొని ఎప్పుడో పబ్లిక్ అప్పుడు చూస్తున్నారు, అందువల్ల పోతున్నాయి అన్నమాట. సామాన్యుడు కూడా మంచి మార్కులు తెచ్చుకోవాలంటే వాడికి వేరే టైం టేబుల్ సపరేట్గా వేసుకోవాలి. ఈ టైంలో ఇది, ఈ టైంలో ఇది అని. ఆ విధంగా చేసినట్లయితే మంచి మార్కులు వస్తాయి. సంస్కృతంలో ఇంటర్మీడియట్లో సంస్కృతం కీలకమైనటువంటిది. దాంట్లో తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది మార్కులు వస్తేనే మిగిలినటువంటి వాటిల్లో తక్కువ వచ్చినా కానీ మీకు స్కోరింగ్లో కలిసిపోతుంది. ఫస్ట్ ఇయర్ వాళ్ళకి వచ్చేసరికి రోమన్ నెంబర్లు మొత్తం పదహారు ఉండేది. అందులో మీరు పేపర్ తీసుకొని తీసుకోగానే రోమన్ నెంబర్ వన్ రాయాలి. ఏకస్య శ్లోకస్య భావం లిఖత అని అడుగుతాడు. పూరయిత్వా భావం లిఖత, మొదటి పదం చివరి పదం. సుభాషితాలు అనేటువంటి దాంట్లో ఆరున్నాయి. అలాగే నీతి శ్లోకాలలో ఆరున్నాయి. మొదటి శ్లోకం సుభాషితాలు ఆరిట్లో ఒకటి ఉంటుంది, రెండవది నీతి శ్లోకాలలో. మీ ఇష్టం, ఆరు నేర్చుకున్నా ఈ ఆరు నేర్చుకున్నా పర్వాలేదు, ఒకటి రాయాలి. కవి పరిచయ ముందు రాయాలి. కవి పేరు, పాఠం పేరు, మూల గ్రంథం సంస్కృతంలో హిందీ అక్షరాలతో రాయాలి. తర్వాత శ్లోక పూరణం, స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా శ్లోకాన్ని పూర్తి చేయాలి. తర్వాత భావ, దాని భావం.
ఇంగ్లీష్ మీడియంలో అయినా రాసుకోవచ్చు, తెలుగులో అయినా రాసుకోవచ్చు. తర్వాత రోమన్ నెంబర్ టూ వచ్చేసరికి పద్యభాగంలో వ్యాసం రెండిస్తాడు, ఆ రెండిట్లో కూడా ఒకటి రాయాలి. ఆ ఎస్సే రాసేటప్పుడు కవి పరిచయ, కవి పరిచయం సాంస్క్రిట్లో రాయటం నేర్చుకోండి. తర్వాత సైడ్ హెడ్డింగ్ సాంస్క్రిట్లో రావాలి. మీరు ఇంగ్లీష్లో రాసినా తెలుగులో రాసినా కానీ మధ్యలో మధ్యలో సంస్కృతం వాక్యాలు ఎక్కువగా రావాలి. ఫస్ట్ ఇయర్ వాళ్ళకైనట్లయితే ప్రతి లెసన్లో కూడా నాలుగు సందర్భ వాక్యాలు, నాలుగు వన్ మార్కు, నాలుగు టూ మార్క్స్ ఉన్నాయి. అవి రాస్తే చాలు. మీరు సందర్భ వాక్యం రాసి దాని భావం కూడా రాస్తే సంస్కృత వాక్యాలు పెరుగుతాయన్నమాట. ఆ విధంగా ఉంటే మీకు ఆరు మార్కులు, ఐదు, ఐదున్నర మార్కులు పడతాయి. రోమన్ నెంబర్ త్రీ గద్య భాగం సేమ్ అదే పరిస్థితి. రోమన్ నెంబర్ ఫోర్ వచ్చేసరికి ఉపవాచకంలో టూ మార్క్స్ క్వశ్చన్స్, మొత్తం కూడా ఆరు ఇస్తాడు, నాలుగు రాయాలి, నాలుగు రెండు ఎనిమిది మార్కులు. ఇది మళ్ళీ వాక్యాలు రాయాలి, మెటీరియల్లో ఉన్నట్లుగా వాక్యాలు రాసి మెయిన్ ఆన్సర్ అండర్లైన్ చేయాలి. కాబట్టి మీరు బుక్లెట్ తీసుకోగానే ఫస్ట్లో రోమన్ నెంబర్ వన్ కవి పరిచయం, శ్లోకపూరణం, భావం. ఆ తర్వాత టూ త్రీ లాస్ట్లో రాయాలి, గుర్తుపెట్టుకోండి. తర్వాత రోమన్ నెంబర్ ఫోర్ ఉపవాచకం వాటికి నాలుగు, నాలుగు రెండు ఎనిమిది మార్కులు, వాక్యాలు రాసి మెయిన్ ఆన్సర్ అండర్లైన్ చేయాలి. తర్వాత Roman number five and six వచ్చేసరికి సందర్భ వాక్యాలు, పద్యభాగంలో రెండు, గద్య భాగంలో రెండు రాయాలి మీరు. కవి పరిచయ ఇది సంస్కృతంలోనే రాయాలి. కవి పరిచయ, కవి పేరు, పాఠం పేరు, మూల గ్రంథం వచ్చేసరికి హిందీ అక్షరాలతో రాయాలి. సందర్భ అన్నప్పుడు అది ఆ వాక్యం ఏ సందర్భంలో చెప్పారు, ఎవరు ఎవరితో అన్నారు అనేటువంటిది రాసి అది అండర్లైన్ చేయాలి. తర్వాత భావ, కొంతమంది పిల్లలు ఆ పైన ఇచ్చిన కాంటెక్స్ట్ అంతే కిందికి దించుతున్నారు అనమాట. ఆ విధంగా రాస్తే మీకు ఒకటిన్నర రెండే మార్కులు పడేది. ఆ వాక్య భావం రాయాలి. ఆ విధంగా రాస్తే మూడుకి మూడు అంటే ఆరు ఆరు పన్నెండుకు పన్నెండు మార్కులు పడతాయి. తర్వాత వచ్చేసరికి సెవెన్ ఎయిట్ వచ్చేసరికి టూ మార్క్స్ క్వశ్చన్స్, ఇవి కూడా అంతే, వాక్యాలు రాసి మెయిన్ ఆన్సర్ అండర్లైన్ చేయాలి. నైన్ వచ్చేసరికి లేఖ, పత్రలేఖనం అని అడుగుతాడు. పుస్తక ప్రేషణ విషయ పత్రం ఒకటి, జ్వరార్థస్య రెండోది, విరామ గ్రహణాయ. ఆ మూడు నేర్చుకుంటే మీకు మూడు నేర్చుకోవాలి, ఒకటి ఉంటుంది. కామాలు, పులుస్టాపులు ఇవన్నీ జాగ్రత్తగా ఉండాలి. సంస్కృతంలోనే రాయాలి లెటర్, గుర్తుపెట్టుకోండి. మధ్యలో హిందీ అక్షరాలు జాతాహై ఆతాహై అని రాస్తున్నారు. ఆ విధంగా రాస్తే మార్కులు కూడా మొత్తం కొట్టేస్తారనమాట. కాబట్టి చాలా ఒళ్ళు దగ్గర పెట్టుకొని సాంస్క్రిట్లో ప్రాక్టీస్ ఉండాలి మ్యాథ్స్ లాగా, అప్పుడే నీకు స్కోరింగ్ వచ్చేది. తర్వాత రోమన్ నెంబర్ టెన్ వచ్చేసరికి శబ్దద్వయం అని అడుగుతాడు. మొత్తం పన్నెండు శబ్దాలు రావాలి, ఫస్ట్ ఇయర్ వాడికైనా సెకండ్ ఇయర్ వాడికైనా. పన్నెండు నేర్చుకుంటే రెండు ఉండే, రెండు ఆరులు పన్నెండు మార్కులు. కానీ అంతం, వచనాలు, విభక్తులు ఉండాలి.
స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా ఉండాలి. భ్యామ్ అనే పదం మూడు సార్లు వస్తుంది, బిహి అనేటువంటిది రెండు సార్లు వస్తుంది. కాబట్టి అంతానికి విభక్తులకి కలిపి వచ్చేసరికి మూడు మార్కులు ఉంటుంది. శబ్దం మొత్తం కూడా స్పెల్లింగ్ మిస్టేక్స్ లేకుండా ఉంటే మూడు ఆరు మార్కులు, రెండు రాయలు రెండు ఆరులు పన్నెండు. ఒక్కో పేజీకి ఒక్కో శబ్దం రాసేసేయండి. తర్వాత వచ్చేసరికి సంధి విభజన, సంధి సంఘటన, నామనిర్దేశపూర్వకం అని అడుగుతాడు. కలిపి విడగొట్టి సంధి పేరు తప్పనిసరిగా రాయాలి. సంధి సంధి అని ఉండాలి. సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి, వృద్ధి సంధి అని విసర్గలు ఉండాలి. సంధి అని సంధి పేరు మర్చిపోయారంటే మాత్రం ఒక మార్కు పోతుంది. అంటే మూడు మార్కులు ఆరు మార్కులు పోయినట్లే మీకు. తర్వాత వచ్చేసరికి రోమన్ నెంబర్ ఫోర్టీన్ వచ్చేసరికి ఆంధ్ర భాషలో కానీ ఆంగ్ల భాషలో కానీ ట్రాన్స్లేషన్స్ అన్నమాట, అనువాదాలు మొత్తం ముప్పై. అందులో మీకు ఐదే ఇస్తాడు, ఐదు ఒకట్లు ఐదు మార్కులు. ఇంకా చివరిలో రోమన్ నెంబర్ ఫిఫ్టీన్ సిక్స్టీన్ వచ్చేసరికి వన్ మార్క్స్ క్వశ్చన్స్. ఇవి కూడా మీరు పదాలుగా కాకుండా వాక్యాలు రాసి మెయిన్ ఆన్సర్ అండర్లైన్ చేస్తే మంచిది. ఇప్పుడు సెకండ్ ఇయర్లో అంతే వాక్యాలు రాయాలి. ఇప్పుడు కూడా మీరు అదే విధంగా అలవాటు చేసుకోండి. కాబట్టి ఇది రాసేటువంటి పద్ధతి. ఇంతవరకు మీరు బాగా ఎంజాయ్ చేశారు. ఇంకా దశ సంక్రాంతి సెలవులు అయిపోయాయి. ఈ ఒక్క నెల రోజులు మీరు బాగా కష్టపడ్డా కానీ మీరు అనుకున్నటువంటి మార్కులు తెచ్చుకోవచ్చు. టైం టేబుల్ వేసుకోండి, ఈ టైంలో ఇది, ఈ టైంలో ఇది అని. ఉదయం లేవంగానే ఒక అరగంట చాలు సంస్కృతానికి, మొత్తం ఒకసారి ఒక్కసారి చదవటానికి. తర్వాత English, maths, physics, chemistry, botany, zoology, ఆ రకంగా ప్రతి దానికి కూడా మీరు టైం టేబుల్ వేసుకొని ఒక్కో సబ్జెక్ట్ గంట సేపు చదివినట్లే మీరు అనుకున్నటువంటి మార్కుల్ని సాధించడానికి ఆస్కారం ఉంటుంది. మొట్టమొదటిది వచ్చేసరికి దశరథ పశ్చాత్తాపం. యుక్త వయసులో చేసినటువంటి పాపాలైనా పుణ్యాలైనా కానీ వృద్ధాప్యంలో మానవుడు అనుభవిస్తాడు అంటానికి వాల్మీకి రాసినటువంటి రామాయణమే కారణం. దశరథ మహారాజు యొక్క మరణానికి, శ్రీరామ వనవాసానికి కైక మంధర కారణమని అందరూ కూడా పాపం వాళ్ళని అంటున్నారు. అప్పుడు దశరథుడు పెద్ద భార్య కౌసల్యాదేవితో చెప్తున్నాడు, వాళ్ళు కారణం కానే కాదు, నేను యుక్త వయసులో చేసినటువంటి పాపం, మునీశ్వరుడి యొక్క శాపం అదే కారణం. ఏవం త్వం పుత్రశోకేన రాజన్ కాలం కరిష్యసి. ఈ వృద్ధాప్యంలో నన్ను ఏ విధంగా అయితే బాధ పెట్టావో, నాకు నా పుత్రుణ్ణి దూరం చేసి నా బాధకు నువ్వు కారణమవుతున్నావో, నీకు కూడా వృద్ధాప్యం వచ్చిన తర్వాత నీ కొడుకు దూరమై నువ్వు కూడా మరణిస్తావు అని శపించాడు మునీశ్వరుడు. ఆ ముని శాపం అని చెప్తాడనమాట.
అదే దశరథుని యొక్క పశ్చాత్తాపం. పశ్చాత్తాపమే ప్రాయశ్చిత్తం అంటారు జిల్లెళ్ళమూడి అమ్మవారు. కాబట్టి నువ్వు చేయకూడని పని చేసినప్పుడు నీలో నువ్వు తెలుసుకొని బాధపడితే చాలు, ఎవరూ శిక్షించాల్సిన అవసరంలా. కాబట్టి ఆ స్టోరీ మొత్తం కూడా తెలుసుకొని మధ్యలో మధ్య సంస్కృత వాక్యాలు రాయాలి. తర్వాత మాయావటుకు. మాయావటుకు అంటే బ్రహ్మచారి, పార్వతీ పరమేశ్వరుల యొక్క వివాహాన్ని గురించి ఉంటుంది. దాంట్లో పార్వతీదేవి ఎన్ మహాయజ్ఞాలు ఎన్నో కూడా చేసి జలయజ్ఞం, జల తపస్సు, పంచాగ్ని తపస్సు చేసింది. ఎవరూ కూడా చేయలేదు. పరమేశ్వరుని ప్రత్యక్షం చేసుకుంది. కానీ శివుడు మానవ జాతి, ఇక్కడ జాతులు వేరైన, ఆయన దేవజాతి వాడు, ఈ అమ్మాయి మానవ జాతి. అందువల్ల పరీక్షించి వివాహం చేసుకోవాలి అనుకున్నాడు ఆయన. అందుకని మాయావటు బ్రహ్మచారి వేషాన్ని ధరించి వచ్చాడు. పార్వతీదేవి యొక్క ఆశ్రమానికి వచ్చి ఆమెను ఎలా ప్రశ్నించాడు, ఆమె ఏమి సమాధానం ఇచ్చింది అనేటువంటిది. అది శరీరమాద్యం ఖలు ధర్మ సాధనం. నువ్వు ఏది సాధించాలన్నా కూడా శరీరం అనేటువంటిది ముఖ్యమైనటువంటి. ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ నువ్వు కష్టపడుతున్నావు కదా. నా రత్నం అన్విష్యతి మృగ్యతే తత్. రత్నం అనేటువంటి ఎప్పుడూ కూడా వెతకదు, అది ఇతరుల చేత వెతకబడుతుంది. నువ్వు రత్నం లాంటి దానివి, అతిలోక సౌందర్యవతివి, ఎందుకని ఏమి కోరి ఇంతగా కష్టపడుతున్నావు? నేను చేసిన తపస్సులో సగభాగాన్ని నీకు ఇస్తాను, వరుని కోసం అయి ఉంటుంది ఈ కష్టం అంతా కూడా. కాబట్టి అతని గురించి ఎవరో నాకు చెప్పినట్లయితే మీ ఇద్దరి వివాహం చేయిస్తాను అని పరమశివుడు చిట్ట చివరికి ఆమె పార్వతీదేవి వివరించి చెప్పిన తర్వాత తన తనే నింద, శివనింద వాక్యాలు ఉంటాయి. చిట్ట చివరికి నిజ స్వరూపాన్ని దాల్చి పార్వతీ పరమేశ్వర్ పార్వతీదేవిని వివాహం చేసుకోవటం, పార్వతీ పరమేశ్వరుల యొక్క వివాహాన్ని దేవతలు మహర్షులు అందరూ కూడా జరిపించడం అనేటువంటిది. ఇది కూడా అంతే. ఈ రెండు ఎస్సేలు బాగా ప్రిపేర్ అవ్వండి. తర్వాత మూడోది వచ్చేసరికి మీ ఇష్టం, కపీనాం ఉపవాస ఉపవాస. ఇందులో వచ్చేసరికి అందులో వచ్చేసరికి గద్య భాగంలో మీ ఇష్టం వచ్చినటువంటిది ఏవైనా కానీ మూడు రావాలి, మూడు నేర్చుకోవాలన్నమాట. ఆ విధంగా చేసుకున్నట్లయితే మీరు అనుకున్నటువంటి దాన్ని సాధించవచ్చు, మార్కులను సాధించవచ్చు. దశరథ పశ్చాత్తాపం, మాయావటు, కపీనాం ఉపవాస బాగా చూడండి. తర్వాత ఐదు లెసన్స్లో వచ్చేసరికి టూ మార్క్స్ క్వశ్చన్స్ చూడాలి, వన్ మార్క్స్ క్వశ్చన్స్ మొత్తం చూడాలి. ఆ విధంగా జరిగినట్లయితే మీరు అనుకున్నటువంటి దాన్ని సాధించవచ్చు, సాధించడానికి ఆస్కారం ఉంది. కాబట్టి జాగ్రత్తగా పద్యభాగంలో మూడు వ్యాసాలు, గద్య భాగంలో మూడు వ్యాసాలు బాగా నేర్చుకుని వాటిల్లో సందర్భ వాక్యాలు బాగా నేర్చుకొని మిగిలినటువంటి చూసినట్లయితే మీరు అనుకున్నటువంటి మార్కులు పొందట పొందుతారు అనటంలో సందేహం ఏమీ లేదు. ఈ ఒక్క నెల చాలు, ఈ ఒక్క నెల కష్టపడండి. ఈ ఒక్క నెల కూడా మీరు టైం పాస్ చేశారనుకోండి చాలా ప్రమాదం.
మీ అమ్మా నాన్న వాళ్ళు కట్టేసిన ఫీజు అంతా కూడా వేస్ట్ అయిపోతుంది, మీకు వయసు పెరిగిపోతుంది, సబ్జెక్టులు అంతా అయిపోతాయి. కాబట్టి దయచేసి మీరు మీ అమ్మా నాన్న వాళ్ళని, మీ లెక్చరర్స్ని, మేనేజ్మెంట్ని ఇబ్బంది పెట్టొద్దు. మీ మార్కులే వాళ్ళు కోరుకునేది అంతే. అటు ఈ ఒక్క నెల రోజులు జాగ్రత్తగా చదువుకొని మంచి మార్కులు తెచ్చుకోవాలని కోరుకుంటూ ఇట్లు మీ సాంస్క్రిట్ లెక్చరర్ శ్రీరామ్మూర్తి.